రిజర్వేషన్లు తీసివేయాలన్న రెడ్డి JAC వర్కింగ్ ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో Reddy joint action committee working president media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి JAC నాయకులతో కలిసి విష్ణువర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాజకీయాలకు సంబంధం లేకుండా కులాలకు అతీతంగా ఆదాయ పరంగా అన్ని వర్గాల వారికి రిజర్వేషన్లు ఇవ్వాలని అన్నారు. ఓట్ల కోసం రాజకీయ పార్టీలు రిజర్వేషన్లు అంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మోసం చేస్తున్నారని అన్నారు. వెంటనే ప్రభుత్వాలు రిజర్వేషన్లు అన్ని తీసివేయాలని డిమాండ్ చేశారు. బీసీలు అంటే తమకు ఎప్పుడు వ్యతిరేకం కాదని, అన్ని వర్గాల్లో ఆదాయం తక్కువగా ఉన్నా వారిని గుర్తించి రిజర్వేషన్లు కల్పించాలని అన్నారు. ఈ మీడియా సమావేశంలో రెడ్డి JAC నాయకులు వెంకటరెడ్డి వెంకట
వెంకటరెడ్డి గారు ఉన్నారు. నేను ఈ సంగారెడ్డి జిల్లా రెడ్డి JAC వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి. అలాగే మా మిత్రులు వెంకటరామరెడ్డి, వెంకటరెడ్డి గారు జిల్లా నాయకులు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ నినాదం చాలా జోరందుకుంది. నిజంగా చూస్తూ ఉంటే ఇవాళ విలేజ్లలో అయోమయం జరుగుతాయా జరగయా, అసలు ఏంటి ఈ రిజర్వేషన్స్ కొనసాగుతాయా అనే మీమాంసలో ఉన్నారు. కాబట్టి ఈ కన్క్లూజన్ పోవాలంటే మనం ఈ మా ఈ యొక్క ఈ ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ ఈ ప్రభుత్వం కల్పించినందుకు ఈ రెడ్డి సంఘం నుంచి రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బుట్టం గారు మాధవరెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అలాగే గోపాల్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో ఇలా పిటిషన్ వేయడం జరిగింది. నిజంగా అవి నేను చూస్తున్నా గత కొన్ని ఈ యూట్యూబ్ ఛానళ్లలో అసలు ఈ ప్రభుత్వాలు అనేటి ఎవరికి వారు స్వప్రయోజనం కోసం ఈ యొక్క చిచ్చులు పెడుతున్నారేమో అని అనిపిస్తున్నది నాకు. ఎందుకు అంటే సాఫీగా సాగిపోతున్నటువంటి ఈ యొక్క ప్రయాణం లోపల ఈ పర్సంటేజీలు పెంచడం గతం లోపలనే సుప్రీంకోర్టు అన్నది ఏమని అంటే ఏ రిజర్వేషన్స్ కల్పించినా కానీ యాభై పర్సంటేజ్ మించొద్దు అని. కానీ మనమేం చేస్తున్నాము అంటే ఒక ఇవాళ సుప్రీంకోర్టును కానీ ఒక హైకోర్టును కానీ మనం ఇవాళ కించపరిచే విధంగా, అంటే మనం ఇవాళ ప్రభుత్వాలు ఇంప్లిమెంటేషన్ కాకముందే ఇవాళ ఎలక్షన్స్కి వెళ్తున్నాం. నేను ప్రభుత్వాలకు ఒకటే అడుగుతున్నా, ఈ యొక్క ప్రభుత్వాలు కొంచెం మారాలి అని చెప్తున్నా. ఇలా బీసీ నేను కాదు అనట్లేదు, ఫార్టీ టూ పర్సెంటేజ్ కాదు, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇవ్వండి. నేను ఎప్పుడు కూడా బీసీకి వ్యతిరేకం కాదు, ఎస్సీలకు వ్యతిరేకం కాదు. నేను ఒక ఓసీనై ఉండి కూడా ఇలా నేను చెప్తున్నా, ఇవాళ మనం అనుకుంటున్నట్టు రిజర్వేషన్స్ ఎవరికి ఉండాలి? ఇవాళ ప్రాతిపదికన ఏంటంటే క్యాస్ట్ని బట్టి రిజర్వేషన్స్ కాకుండా ఇన్కమ్ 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 ఇన్కాన్ని బట్టి రిజర్వేషన్స్ ఇస్తే మన ఇండియా కూడా ప్రపంచ దేశాలలో నంబర్ వన్గా ఎదుగుతుందని నేను అనుకుంటున్నా. ఇవాళ ఏంటి అంటే రిజర్వేషన్స్ ఇవాళ ఎంతో మంది మాట్లాడుతున్నారు. ఇవాళ నిజంగా మా రెడ్డిలను చూస్తే కొన్ని ఛానల్స్లలో చూస్తుంటే మాకు చాలా బాధ అనిపిస్తున్నది. మేము భారతదేశంలోనే ఉన్నామా? ఎందుకంటే మమ్మల్ని కూడా పాకిస్తాన్ వాళ్ళని చూసినట్టు చూస్తున్నారు అందరూ. కానీ తప్పది, మేము ఏనాడు కూడా వాళ్ళకి వ్యతిరేకం కాదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మా సోదరులు ఏం చేయాలంటే మాకు కూడా కొన్ని నైతిక హక్కులు ఉన్నాయి. రేపు పొద్దుట పోరాటాలు చేయడానికి మా పిల్లలకు కూడా రేపు రాజకీయంగా ఉన్నది, నేను కాదంటలేను. ఇవాళ అసెంబ్లీ లోపల కూడా సీఎం కాడికెళ్ళి కూడా రెడ్డిలే ఉన్నారు, ఇవాళ ఎమ్మెల్యేలు రెడ్డిలే ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ రెడ్డిల కోసం ఎన్ని సంస్కరణలు వీళ్ళు తెచ్చిర్రు అని నేను బీసీలను అడుగుతున్నా. ఇవాళ ఇవాళ ఉన్న ప్రభుత్వం ఇలా రెడ్డిలకు మేము గెలవగానే రెడ్డి కార్పొరేషన్ ఇస్తానంటానని సీఎం ముఖ్యమంత్రి గారు ప్రకటించిర్రు. నిజంగా ఎలక్షన్ అయిపోయి ఇలా సంవత్సరం దాటుతున్నా ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ లేదు. నిజంగా మరి అడగొద్దా మీరు? ఇలా మేము నిజంగా ఇలా మాత నైతికంగా గుంట భూమి లేకుండా ఒక ఎకరం లేకుండా ఇలా ఉన్నాం అంటే మేము డెబ్బై సంవత్సరాల నుంచి మేము ఈ కులంలో పుట్టడం నేరమా? మా పిల్లలకు ఇవాళ రిజర్వేషన్స్ అవసరం లేదా? నేను ఏమంటున్నానంటే కులాల వారీగా కాకుండా ఇన్కమ్ పరంగా ఈ రిజర్వేషన్స్ ఇవ్వండి. ఇప్పుడు కూడా చెప్తున్నా, బీసీలో ఉన్నారు, ఇవాళ ఫార్టీ టూ పర్సెంటేజ్ అంటున్నారు. ఇవాళ మన మొత్తం దేశం మొత్తంలో నూట పదమూడు కులాలు ఉన్నాయి బీసీలు. ఇలా మన తెలంగాణ లోపల ఇంచుమించు యాభై ఐదు యాభై ఆరు బీసీ కులాలు ఉన్నాయి. కానీ ఎంతమంది బీసీ కులాలు ఇలా బీసీ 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 అంటున్నారు? ఒక్కసారి గమనించండి, నేను అందరికీ చెప్తున్నా. ఇవాళ బీసీలలో కూడా, ఎందుకంటే వాళ్ళకి చెప్తే కోపాలు వస్తుండొచ్చు, కానీ నేను ఎందుకంటే నేను ప్రస్తావిస్తున్నది కూడా పరీక్ష అందరూ కూడా ఆలోచించడానికి అంటున్నది. ఇలా ఎవరు ఇవాళ బీసీలలో నిదానం, ఇలా గౌడ్స్ కానివ్వండి, యాదవులు కానివ్వండి, పద్మశాలి కానివ్వండి, మున్నూరు కాపు కానివ్వండి, ఇవేనా ఇక బీసీలలో ఉన్నాయి? అదే చాకలి, మంగలి, కుమ్మరి, ఇలా పెరిక, ఎన్నో కులాలు తమ్మలి, ఇలా ఎన్నో వెనుకబడిన కులాలు ఉన్నాయి. మరి వాళ్ళ కోసం ఇలా రిజర్వేషన్స్ లేవా? వాళ్ళు రాజకీయం చేయొద్దా? మీరేనా చేసేది రాజకీయం? ఎలా అంటే ఏమైతుంది అంటే ఇలా బీసీ రిజర్వేషన్ ఫార్టీ టూ అంటున్నావు, రేపు పొద్దుగాల ఆ ఫార్టీ టూ కూడా చిన్న కులాల ఏమంటారు, మాకు కూడా కావాలి అని వాళ్ళు కూడా కొట్లాడే ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. మీరు అడుగుతున్నారు, సంతోషం, మీరు కాదంటలేను నేను. హైకోర్టు కొండి, సుప్రీంకోర్టు కొండి. మనకి ఇవాళ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఇవాళ వెనకబడ్డది కొన్ని రోజుల వరకు ఇంప్లిమెంటేషన్ చేయాలన్నారు. ముందు లేదు, ముందు ఎస్సీ ఎస్టీనే అంబేద్కర్ గారు కల్పించారు. నైన్టీన్ నైన్టీ లోపల ఈ బీసీ కులం అనేది బయటకు వచ్చింది. నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా మంచిగా ఉండాలి, అందరం సోదరుల తీరు ఉండాలి. ఇలా ఏదో ఎవరెవరో లబ్ధి కోసం ఇలా పాకులాడకుండి, నేను కూడా ఒక రెడ్డి బిడ్డగా చెప్తున్నా, ఏ కుల పుల్లన్నా ఉండండి, కానీ అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అర్థమైందా? కాబట్టి నేను అంటాను ఏంటి అంటే ఇవాళ మనం కూడా చట్టాన్ని గౌరవించాలి. ఏ ప్రభుత్వాలకు మన రాజకీయ మనుగడ కోసం పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది అర్థం చేసుకొని, ఎందుకంటే ఇలా ఇప్పటికే చాలా లేట్ అయిపోయినాయి, గ్రామీణాల లోపల ఇలా కుంటుపడిపోతున్నాయి, విపరీతమైన వర్షాలు. ఇవాళ ఏంటంటే డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇలా సర్పంచ్గా తొందరగా మీరు ఏదో చిచ్చు పెట్టి ఇలా అది ఇది అని ఇంకా తారీదు వాయిదాలు వేయకుండా ఇవాళ గతంలో ఉన్నట్టు ఇవాళ ఉండాలి అన్నదే నేను అనుకుంటున్నా. కాబట్టి దయచేసి నేను ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నది ఏంటి అంటే తొందరగా ఈ ఎలక్షన్స్ ఎలాగైతే మంచిగా ఉంటుందో అలాగా వెళ్ళవలసిందిగా నేను అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. ఏమంటానంటే ప్రతి ఒక్కరం కూడా చట్టానికి లోబడి ఉండాల్సిందే. ఇవాళ నలభై రెండు పర్సెంటేజ్ రిజర్వేషన్స్ అని మీరు అంటున్నారు, రేపు పొద్దుగాల ఇంకొకరు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు. ఇప్పటికే సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ అవుతుంది ఇవాళ. ఎందుకంటే ఒక మన దేశం లోపల ఒక ప్రాతిపదికన ఇవాళ పరిపాలించాలనేది ఉంది. ఇలా నిజంగా గౌరవనీయులైనటువంటి డాక్టర్ అంబేద్కర్ ఎంతో మంది అసలు ప్రపంచంలోనే మన ఈ యొక్క పరిపాలన విధానం చాలా మంచిగా ఉన్నది. మనము ఇంటర్నల్గా కొట్లాటలు లేకుండా ఇవాళ సాధ్యమవుతుందా, సాధ్యం కాదా? మహా మహా మేధావులు ఉన్నారు, ఇవాళ వాళ్ళను స్వాగతిద్దాం. ఇలా పిటిషన్స్ వాళ్ళకు పోయే హక్కు ఉంది, వీళ్ళకి అడిగే హక్కు ఉంది. నేను బీసీలకు అడిగే హక్కు లేదనట్లేదు, ఓసీలకు పోనీకే హక్కు లేదనట్లేదు, వీళ్ళకుంది వాళ్ళకుంది, అందరం భారతీయులం. కాబట్టి ఎవరిని ఎవరు కించపరచుకోకండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా నేనేమంటున్నానంటే వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళు కూడా పోవాలి కాబట్టి వాళ్ళకుంది. నువ్వు ఎట్లాగైతే అడుగుతున్నావో, ఇవాళ కొంతమంది నేను ఇలా చూస్తున్నా బట్టలు కూడా తీసి కొడతా అని అంటున్నాడు. అంటే వాళ్ళు కాదా, వాళ్ళు అడిగేది లేదా? దేశం లోపల ప్రతి ఒక్కరు ఉన్నాం, గౌరవించండి. ఇలా మన మన ఇండియా లోపల ఎక్కడ పోతున్నాం అనేది గౌరవించండి. లేనుల కోసం పాకులాడండి. నేను ఇలా త్యాగం చేస్తానా బీసీలకు అడుగుతున్నా, ఇలా మేము ఇన్ని రోజులు మేము ఇలా పెద్ద అగ్ర అగ్రవర్గ బీసీ కులాలం మేము నిలబడం, కింది జాతులకు ఇలా ఇస్తామంటానని రండి, ముందడికి రండి, వస్తారా? ప్రతి ఒక్కరికి ఎవరిది కానీ వాళ్ళు వాళ్ళ స్వార్థాలు తప్ప మిగతా లేదు. కాబట్టి ఎందుకంటే మన ఇండియా లోపల మహా మహా మేధావులు ఉన్నారు, న్యాయస్థానానికి అందరం కూడా కట్టుబడి ఉండాలి. ఏ తీర్పు వచ్చినా అందరం కూడా కట్టుబడి ఉండాలని నేను అంటున్నాను.
ఇంకొకటి ఇప్పుడు.
ఉంటుంటే ఇట్లా జరుగుతూ ఉంటుంటే ఇంకా వాళ్ళకి ఇంకా చాలా వెనుకబడిపోతూ ఉంటుంటారు. ఉన్నోళ్ళు కూడా వెనుకబడిపోతారు. వాళ్ళకి ఎట్లా మరి?
వాస్తవంగా కూడా గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు ఇవన్నీ తప్పిదాలు. నేనేమంటున్నానంటే ఇలా సర్పంచులకు మంచి పవర్ ఇచ్చి ఇలా అంటున్నారు, ఇలా స్వాగతిస్తున్నా, ఇలా సర్పంచ్ కావాలి అనుకుంటే అవగాహన ఉండాలి. ఇవాళ ఏంది అంటే ప్రొసీడింగ్లు ఇచ్చి పనులు చేయించుకొని ఇలా కొన్ని ఎంతో మంది సర్పంచులను చూసినాం, ఇలా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇలా నేనేమంటున్నానంటే ప్రభుత్వం ఒకటి పెట్టింది నినాదం ఏమని, పదో తరగతి పాస్ ఉండాలి, తనకు తెలిసి ఉండాలి అంటే పెట్టింది. Is wonder. నేను కూడా ఏమంటానంటే రేపు వచ్చే రాజకీయాలు కూడా గ్రూప్స్ గ్రూప్స్ ఒక ఎంపీపీ కావాలంటే గ్రూప్ థర్డ్ పాస్ కావాలి, ఒక జెడ్పీటీసీ కావాలంటే గ్రూప్ సెకండ్ పాస్ కావాలి, ఒక ఎమ్మెల్యే కావాలంటే గ్రూప్ వన్ పాస్ కావాలి.
చదువు కంపల్సరీ.
ఇలా పెట్టండి. ఎందుకంటే ఆర్మీ వాళ్ళు ఉన్నారు. ఇలా నిజంగా చెప్తున్నా, ఇలా అయితే మన భారతదేశం ఇంకా ముందడిగేస్తుందని నేను ఒక ఆశపడుతున్నా. ఎందుకంటే ఇవన్నీ తప్పిదాలు, నేను కాదనట్లేదు, ఏ ప్రభుత్వాన్ని మనం నిందించడం లేదు. ఇకనైనా మేల్కొని అందరం ఒకటే అన్న భావంతో ముందుకెళ్లాలన్నదే నా సంకల్పం. ఏది వచ్చినా అందరూ స్వాగతించాలి.